తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం. అవును, తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. అదుపు తప్పి ట్రాక్టర్ బోల్తా పడింది. ఒకరైతే చనిపోయారు కూడా. సో తెలంగాణలో మనకి వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని తండాలో, డిసి తండాలో ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడిన ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో డిసి తండాకు చెందిన ఆంగోత్ వాసు అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. తండా శివార్లోని ట్రాక్టర్పై ఇంటికి వస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు అయితే చెబుతున్నారు. ప్రమాదానికి చెందిన సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని దర్యాప్తు కొనసాగించారు. మృతుడికి భార్య, సంవత్సరం పాప ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా చిన్న వయసులోనే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ట్రాక్టర్ అయితే బోల్తా పడింది, తనైతే చనిపోయారు. కుటుంబం అయితే సో చిన్నాభిన్నం అయిపోయిందనమాట, అనాథ అయితే అయిపోయింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.